Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, 4 విషయాలు. ఈ 4 విషయాలు, ఈ 4 పనులు ఎప్పుడూ ఎల్లప్పుడూ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకండి. ఈ 4 విషయాలు వదిలారా మీరు మీ జీవితంలో ఎటువంటి మంచి కార్యం కూడా చేయలేరు. మీరు మీ యొక్క జీవితంలో ఎటువంటి లాభం కూడా పొందలేరు. మీరు మీ యొక్క జీవితంలో ఎటువంటి ఉన్నతమైన స్థానాలకు కూడా వెళ్ళలేరు. అందువలన ఈ 4 పనులు మనకి తప్పకుండా అవసరమైనవి. ఈ యొక్క విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గమనించండి. అవకాశం ఉంటే మీ యొక్క బంధుమిత్రులకు కూడా తెలియజేయండి. ముందుగా ఖురాన్ ఆయత్ విందాము. సూర్య బకరా ఆయత్ నంబర్ 152. అల్లాహ్ చెప్తున్నారు, ఫద్కురూని అద్కురుకు. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, మీరు నన్ను గుర్తు చేయండి, నేను మిమ్మల్ని గుర్తు చేస్తాను అని చెప్పి. అల్లాహ్ని ఎలా గుర్తు చేయాలి? చాలా విధానాలు ఉన్నాయి, కానీ 2 ముఖ్యమైన విధానాలు ఏమిటి అంటే, ఒకటి అల్లాహ్ యొక్క ఆజ్ఞలు ఏదైతే ఉన్నాయో నమాజ్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. అదేవిధంగా అల్లాహ్ యొక్క నామస్మరణ, అల్లాహ్ యొక్క నామస్మరణ ఎప్పుడూ ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. దీని వలన మనం అల్లాహ్ని మర్చిపోము. అల్లాహ్ని మనం గనక గుర్తు చేసుకుంటూ ఉంటే అల్లాహ్ కూడా మనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అల్లాహ్ మనల్ని గుర్తు చేసుకుంటే మన యొక్క ప్రతి అవసరం, మన యొక్క ప్రతి విషయం అల్లాహ్కి తెలుస్తూ ఉంటుంది. అలాగే రెండవ పని ఏమిటి అంటే, అల్లాహు తాలా సూరే ఇబ్రాహీంలో ఆయత్ నంబర్ 7లో తెలియజేస్తున్నారు, లైన్ షకర్తుం లఅజీదన్నకుం. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, మీరు ఏదైనా లాభం పొందితే దాని యొక్క కృతజ్ఞత తెలపండి. ఆ తర్వాత మీకు ఏదైనా అవసరం ఉంటే దానికన్నా ఉత్తమమైనది నేను మీకు ప్రసాదిస్తాను అని చెప్పి అల్లాహు తాలా అంటున్నారు. దీనికి అర్థం ఏమిటి అంటే, మనకి ఏదైనా అవసరమైన వస్తువు అవసరం ఉంది అంటే అది మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం అల్లాహ్ యొక్క కృతజ్ఞత తెలపాలి. అల్లాహుమ్మ లకల్ హమ్దు వలక షుక్ర్. ఈ విధంగా అల్లాహ్ నేను నీ యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాను అని చెప్పి అల్లాహ్ యొక్క కృతజ్ఞత తెలిపితే, ఈరోజు మన దగ్గర ఏదైతే వస్తువు ఉందో దానికన్నా ఉత్తమమైనది అల్లాహు తాలా మరోసారి మీకు ఆ తర్వాత సమయంలో మీకు ప్రసాదిస్తారు. ఇలా మీరు ఎప్పుడెప్పుడైతే అల్లాహ్ యొక్క కృతజ్ఞత తెలుపుతూ ఉంటారో అప్పుడప్పుడల్లా మీ యొక్క స్థానం పెరుగుతూ ఉంటుంది. అలాగే మీరు అడుగుతున్న కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి ఉన్నతమైన స్థానంలో. అలాగే మనం తప్పకుండా చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, అల్లాహు తాలా సూరే మోమిన్లో తెలియజేస్తున్నారు, అదుఊని అస్తజీబులకుం. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, మీరు నన్ను గుర్తు చేయండి, నన్ను పిలవండి, నేను తప్పకుండా మీ యొక్క దుఆ వింటాను అని చెప్పి. అంటే మనం ఎప్పుడూ ఎల్లప్పుడూ అల్లాహతో దుఆ చేస్తూ ఉండాలి. మనం ఎప్పుడైతే అల్లాహ్ని దుఆలో గుర్తు పెట్టుకుంటామో, దుఆ చేస్తూ ఉంటామో, అల్లాహు తాలా కూడా మనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. మన యొక్క దుఆలు అనేవి అంగీకరిస్తూ ఉంటారు. చాలామంది దుఆలు అస్సలు చేయరు, అల్లాహ్ని అస్సలు పట్టించుకోరు, అల్లాహ్ ముందు రెండు చేతులు అస్సలు జోడించరు. కానీ వాళ్ళ యొక్క అవసరాలన్నీ కూడా పూర్తవ్వాలి అంటూ ఉంటారు. ఇది చాలా పెద్ద తప్పు. మనం ఏదైనా అవసరం ఉంటే లోకపరమైన వాళ్ళ దగ్గర చేయి చాపుతాము. కానీ సర్వ సమస్త లోకాలకి అధిపతి అయిన అల్లాహ్ దగ్గర మాత్రం అస్సలు అడగము. ఎందుకు అంటే ఆయన మనకు కనిపించడు, ఆయన అడిగినా కూడా ఎటువంటి లాభం లేదు అనుకుంటూ ఉంటాము. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇది చాలా పెద్ద తప్పు. అల్లాహ్ మన ప్రతి అడుగు కూడా, మన ప్రతి నీడ కూడా అల్లాహ్ తాలా గమనిస్తున్నారు. అందువలన మనం ఎప్పుడు అల్లాహ్తో దుఆ అడుగుతూ ఉండాలి. దుఆ అడగడం వలన అల్లాహ్ తాలా కూడా మన యొక్క దుఆలని అంగీకరిస్తూ ఉంటారు. మీరు కనుక దుఆ చదవడం, దుఆ చేయడం మానేస్తే అల్లాహ్ తాలా కూడా మిమ్మల్ని వదిలేస్తారు. అలాగే మనం చేయవలసిన నాలుగవ పని ఏమిటి అంటే, అల్లాహు తాలా ఖురాన్ గ్రంథంలో సూరే అన్ఫాల్లో తెలియజేస్తున్నారు, వమా కానల్లాహు ముఅద్దిబహుం వహుం యస్తగ్ఫిరూన్. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, అల్లాహు తాలా వాళ్ళని క్షమిస్తారు ఎవరైతే అల్లాహ్తో వేడుకుంటారో, అంటే అల్లాహ్ ముందు పాపక్షమాపణ చేస్తారు. ఈ పాపక్షమాపణ చేసే యొక్క గుణం మనలో తప్పకుండా ఉండాలి. ఎందుకు అంటే మనం చాలా చాలా పెద్ద పాపాత్ములము. పాపాలు చేస్తూ చేస్తూ పాపాల యొక్క సముద్రంలో మునిగిపోయి ఉన్నాము. మనలాంటి పాపాత్ములకి ఎన్ని కృతజ్ఞత తెలిపినా కూడా, ఎంత ప్రాధేయపడినా కూడా చాలా తక్కువ. అందువలన ఎప్పుడు ఎల్లప్పుడూ అల్లాహ్తో కృతజ్ఞత, అల్లాహ్తో వేడుకుంటూ ఉండాలి, మన యొక్క పాపక్షమాపణ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన యొక్క జీవితం బాగుపడుతుంది, మనం స్వర్గంలో వెళ్ళే వాళ్ళం అవుతాము. అలా కాకుండా ఇష్టారాజ్యంగా మీకు ఇష్టకరంగా మీకు ఇష్టం వచ్చిన పనులు చేసుకుంటూ పోతే అల్లాహ్ తాలా చూస్తూ ఊరుకోరు. మీకు లోకపరమైన విషయాల్లో కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తర్వాత కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువలన అల్లాహ్ యొక్క కృతజ్ఞత, అల్లాహ్తో పాపక్షమాపణ, ఈ రెండు మన జీవితంలో ఎక్కువగా ఉండాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ 4 విషయాలు ఏదైతే ఉన్నాయో మన జీవితంలో చాలా చాలా ముఖ్యమైనవి. ఎవరైతే ఈ 4 విషయాలు పాటిస్తూ ఉంటారో, ఆచరిస్తూ ఉంటారో ఇన్షా అల్లాహ్ తప్పకుండా వాళ్ళు ఉన్నతమైన స్థానాన్ని సంపాదిస్తారు అల్లాహ్ దగ్గర. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా వేరే వాళ్ళకు కూడా తెలియజేయండి. వేరే వాళ్ళకి తెలియజేయడం వలన వాళ్ళు కూడా దీనివల్ల లాభం పొందుతారు. వాళ్ళు దీని వలన లాభం పొందితే మీరు కూడా పుణ్యం సంపాదించుకున్న వారు అవుతారు. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.